నమస్కారం అండి. నా పేరు దుర్గంపాటి పద్మజ. ఈరోజు పూలే అంబేద్కర్ ప్రచార కమిటీ ఆధ్వర్యంలో ప్రతి కార్యాలయంలో పూలే అంబేద్కర్ గారి చిత్రపటాలు తప్పనిసరిగా ఉండాలని, అట్లాగే 6th class నుంచి పూలే అంబేద్కర్, సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్రని ముద్రించాలని చెప్పని, ప్రతి పౌరులు వీరి యొక్క జీవితాల గురించి తెలియాలని, అట్లాగే ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని ప్రతి మహిళ చదవాలి, ప్రతి బిడ్డలు చదవాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో మహిళ చాలా కీలక పాత్ర. ఒక కుటుంబానికి కానివ్వండి, విద్యా రంగాలలో కానివ్వండి, ఉద్యోగ రంగాలలో కానివ్వండి, ఆర్థికం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, వీటన్నిటిలో కూడా మహిళ చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి తన బిడ్డలకి ఈ సమాజంలో మంచి విషయాలని తెలియచేయాలన్నా, మంచి వ్యవస్థని ఏర్పాటు చేయాలన్నా మహిళ చేతిలోనే ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ప్రతి మహిళ చదువుతూ తన బిడ్డలకు కూడా చదివించాలని చెప్పని మా పూలే అంబేద్కర్ ప్రచార కమిటీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. మరొక విషయం, ప్రతి గవర్నమెంట్ హాస్టల్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. బాలికల హాస్టళ్ళు అయితే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధి లేక ఈ ఒక బాలికల హాస్టల్లో ఎన్నో ఘోరాలు, నేరాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని మేము పూలే అంబేద్కర్ ప్రచార కమిటీ ద్వారా ప్రతి మారుమూల గ్రామాలకు కూడా పూలే అంబేద్కర్ ప్రచార కమిటీని తీసుకెళ్తాం. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలని చెప్పనని మేము సేవ కూడా చేస్తాం. ప్రతి హాస్టల్స్ కూడా మేము వెళ్తాం. వెళ్ళి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ బిడ్డలకు అందుతున్నాయి అనేది కూడా మేము చూడడం కూడా జరుగుతుంది. ప్రతి గవర్నమెంట్ కార్యాలయాలలో తప్పనిసరిగా రాజ్యాంగం గురించి తెలవాలి, పూలే అంబేద్కర్ గారి చిత్రపటాలను కూడా పెట్టాలని చెప్పని కూడా మేము ప్రభుత్వాలు తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో మేమే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి కూడా ముందుంటామని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు పూలే అంబేద్కర్ ప్రచార కమిటీని మేము మహిళలందరం కూడా మేము కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే మహిళా రిజర్వేషన్ గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంత పోరాటం చేశారో ఆయన చరిత్ర చదివితే తెలుస్తుంది మహిళలకి. కార్మిక మహిళలకి గర్భస్థయ సమయంలో వాళ్ళకి సెలవుల్ని ప్రకటించింది కూడా ఆ సెలవులు ఇవ్వటానికి ప్రభుత్వాలతో ఎంత పోరాటం చేశాడో అంబేద్కర్ గారు ఆయన చరిత్ర చదివితేనే తెలుస్తుంది. ఈ రోజు గర్భస్థగా ఉన్న మహిళలు ఈ రోజు సెలవు దినాలని ప్రకటించి వాళ్ళకి సెలవుల్లో ఉన్నప్పుడు జీతాలు కూడా అందించే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మహిళలు చాలా ముఖ్యంగా అంబేద్కర్ గారిని భుజానికి ఎత్తుకోవాలి. అంబేద్కర్ చేసిన త్యాగం అటువంటి ఇటువంటి త్యాగం కాదు. ఈ రోజు ప్రతి తలకాయకి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మనిషికి ఓటు హక్కుని కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు విద్య దగ్గర నుంచి ప్రతి రంగంలో ప్రతి పౌరుడికి హక్కులు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆయన భార్యని, నలుగురు బిడ్డలను కూడా త్యాగం చేసుకున్నారు. అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి గారు త్యాగం నిజంగా ఈనాటి మహిళలు ఎవరు కూడా ఆ త్యాగాన్ని చేయలేరు. ఎందుకంటే బిడ్డల్ని బలిచ్చుకునింది, తన జీవితాన్ని బలి చేసుకుంది సమాజం కోసం. కాబట్టి జ్యోతిరావు పూలే గారు మనందరికీ అక్షర జ్ఞానాన్ని ఇచ్చారు. ఈ రోజు ఏదైతే చదువుల తల్లి సరస్వతీ దేవి అని చెప్పనని ఒక అబద్ధాన్ని ప్రచారం చేసుకుంటా వస్తున్నారో, ఈ రోజు నిజమైన తల్లి మన తాతలు ముత్తాతలు డైరెక్ట్ గా సజీవంగా చూసిన ఆ జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి గారు ఈ భారతదేశానికి మొట్టమొదటి చదువుల తల్లి. ఎన్నో అవమానాలు అనుభవించింది ఆమె. మన కుల తారతమ్యం లేకుండా మన బహుజన ప్రజలకి, అగ్రకులాల మహిళలకు కూడా అక్షర జ్ఞానాన్ని ఇవ్వటానికి పేడ నీళ్లు జల్లించుకునింది, కోడిగుళ్ళతో కొట్టించుకునింది, నీచమైన మాటలు అనిపించుకునింది. ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నా కూడా లెక్క చేయకుండా ఈ సమాజం అక్షర జ్ఞానంతో వెలగాలి, అక్షర జ్ఞానం ఉండాలి, ప్రతి మహిళ చదువుకోవాలి, ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి కులంలో చదువు అనేది రావాలని చెప్పని ఆనాటి చదువుల తల్లి ఈ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఆ గురించి ఖచ్చితంగా పాఠ్య పుస్తకాలలో రావాలి. ఈ రోజు సమాజం ఎట్లా ఉందండి? ఈ రోజు సమాజం పూర్తిగా చెడిపోయింది. ఈ రోజు యువత పక్కదారి పడుతుంది, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. చిన్న వయసుల్లోనే 12 సంవత్సరాల వయసుల్లోనే పిల్లలు జైలుకి వెళ్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయం. ఈ రోజు ఎంతమంది తల్లులు కడుపు కోత చూస్తా ఉన్నాము. కాబట్టి ఈ సమాజం మార్పు రావాలంటే, ఈ సమాజం బాగుపడాలంటే పూలే అంబేద్కర్, సావిత్రిబాయి పూలే గారిని, రమాబాయి గారిని, ఫాతిమా షేక్ గారిని, వీళ్ళందరూ కూడా తెర వెనకాల ఉన్న వాళ్ళు. వీళ్ళందరినీ ఈ రోజు తెర ముందుకు తీసుకురావాలన్న ఒక కాన్సెప్ట్ తో అందుకే మేము ఈ సంకల్పాన్ని తీసుకున్నాం. ప్రతి గ్రామానికి, ప్రతి మారుమూల గ్రామానికి, ప్రతి పాఠశాలకి, ప్రతి విద్యా రంగానికి మేమందరం కూడా పయనించడానికి సిద్ధంగా ఉండి ఈ రోజు మీడియా సమావేశం ద్వారా పూలే అంబేద్కర్ గారి చిత్రపటాలని మేము ఆవిష్కరణ చేస్తా ఉన్నాం.
అందరికీ జై భీములు. నా పేరు గోడ రమణయ్య. బ్యాంకులో మేనేజర్గా రిటైర్ అయినాను, పంజాబ్ నేషనల్ బ్యాంకులో. మాది బహుజన మహిళా సాధికారత ట్రస్ట్ ఉమెన్ ఆర్గనైజేషన్ ఉంది. నేను దానికి ఫౌండర్ సీఈఓని. నా కాన్సెప్ట్ ఏంటంటే, అంబేద్కర్ గారు చెప్పిన ఎడ్యుకేషన్, ఆర్గనైజేషన్, యాజిటేషన్ అనే మూడింటిలో ఒకదాన్ని తీసుకుంటున్నాం, అది ఎడ్యుకేషను. ఆ ఎడ్యుకేషన్ కూడా ఎందుకు తీసుకుంటున్నాం అంటే, ఇప్పటి వరకు మహిళలు చాలా వెనుకబడిపోయి ఉన్నారు. ఇల్లిటరసీ ఎక్కువ, పావర్టీ ఎక్కువ. అందుకోసం ఆ ఎడ్యుకేషన్ ద్వారా మహిళల్ని చైతన్యపరచటం, ఎడ్యుకేషన్, ఆర్గనైజేషన్ అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలను చైతన్యపరచాలనేది మా కాన్సెప్ట్. అట్లాగే ఎక్కువ మందిని మోటివేటర్స్గా తయారు చేసుకొని, ఎక్కువ మంది లీడర్స్ని తయారు చేసుకొని టౌన్లో మేమంతా కలిపి పల్లెలకు వెళ్ళి, అలాగే మేడం గారు చెప్పినట్టు హాస్టల్స్కి వెళ్ళి హాస్టల్లో ఉన్న మహిళల యొక్క దీనస్థితి, వాళ్ళకున్న ల్యాబొరేటరీ పరిస్థితి ఏమి, ఫుడ్ అయితేనేమి, చాలా విషయాల్లో చాలా దారుణంగా ఉంటున్నాయి. పేపర్లో ప్రతిరోజు వేస్తున్నారు. వాటి మీద మేము ఆ పిల్లల్ని చైతన్యం చేసి కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ మా వంతు మేము రిప్రజెంటేషన్లు ఇచ్చి వాటిని బాగుపరిచేదానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. అలాగే మేము ఇప్పటి వరకు మహిళలను చైతన్యపరచాలని భారత రాజ్యాంగము, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర, బహుజన మహిళా వారియర్స్ అని మూడు పుస్తకాలు, త్రిరత్న అంటాం. ఈ మూడు పుస్తకాలు ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మా సంస్థ ద్వారా 13,000 పుస్తకాలు 2018 నుంచి పంచుకుంటూ వస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మోతాదులో మేము ఎక్కువ మందికి ఆ పుస్తకాల ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అదే సందర్భంగా ఇప్పుడన్న ఇక్కడ ఉన్న మహిళలంతా కూడా మేమంతా కలిసి ఆర్గనైజేషన్ ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఇప్పటికే 75 సంవత్సరాల స్వాతంత్రంలో చాలా నష్టపోయినాం. మహిళలు కూడా ఎక్కువ మంది, కనీసం 5% కూడా వచ్చి ఈ ప్రచారం చేసేదానికి, ఎడ్యుకేషన్ చేసేదానికి రావటం లేదు. భవిష్యత్తులో ఎక్కువ మందిని తయారు చేసుకొని ప్రకృతికి, సమాజానికి ఉపయోగపడే మంచి సేవా కార్యక్రమం చేయాలని మేమంతా అనుకుంటున్నాం. మా ఆర్గనైజేషన్ ద్వారా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో మేము వాటిని ఆచరణలో పెట్టి నిరూపిస్తాం. అలాగే పొనకా కనకమ్మ అనేవి ఈ జిల్లాలో మొదటగా 2500 కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసింది. కస్తూరిదేవి బాలికల విద్యాలయం అయితేనేమి, గాంధీ ఆశ్రమం అయితేనేమి, జమీన్ అయితే అనేక సంస్థలను స్థాపించింది. అలాగే ఆమెకి స్వాతంత్ర సమర యోధురాలు కూడా 2.5 సంవత్సరం ఆ రోజుల్లో జైల్లో గడిపింది. ఆమెకి భారతరత్న బిరుదు ఇవ్వాలని మా సంస్థల ద్వారా మేము గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆమె ఎలిజిబుల్ క్యాండిడేట్, ఎందుకంటే అంత త్యాగం చేసిన వాళ్ళు ఈ జిల్లాలో ఏ ఒక్క మహిళ కూడా లేరు. అందుకోసం ఇప్పటి వరకు భారతరత్న ఇచ్చిన సందర్భాల్లో 53కి పురుషులకి ఇచ్చారు, 5 మందికి మాత్రమే మహిళలకి ఇచ్చారు. మహిళల స్ట్రెంగ్త్ ఇంకా పెంచాలని మేము కోరుకుంటూ, అదే సందర్భంలో పొనకా కనకమ్మకి భారతరత్న ఇవ్వాలని మేము కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం, గవర్నమెంట్ని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. ఇది మా ఆశయంలో మా ఆర్గనైజేషన్ తరఫున మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం. ఇది తప్పకుండా ఆచరణలోకి వస్తుందని, ఇస్తారని మేము కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సోదరిమణులకు, మీకు నా జై భీములు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.